ఈరోజు ముఖ్యంగా ఈ super G S T super savings super G S T super savings ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బీసీటీఓ గారికి, అలాగే మా మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ సుందరరావు గారికి, మా అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ లక్ష్మీబాయి గారికి, అలాగే ఇక్కడ విచ్చేసినటువంటి వినియోగదారులకి, కస్టమర్లకి, ప్రెస్ వాళ్ళకి, ఎలక్ట్రానిక్ మీడియా వాళ్ళకి నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఈరోజు ముఖ్యంగా భారత ప్రభుత్వము ఈ జిఎస్టీని రెండు వేల ఇరవై రెండు అక్టోబర్ అక్టోబర్ నుండి జిఎస్టీ రేట్స్ను చాలా వరకు తగ్గించింది. దానివల్ల దానివల్ల ఏమంటే వినియోగదారులకి వాహనాలు కొద్దిగా చౌకగా మారి ఈ ఆటోమొబైల్ ఈ ఆటోమొబైల్ సెక్టార్కి ఎక్కువగా డెవలప్మెంట్ జరుగుతుంది. అంతేకాకుండా ఈ ఈ కస్టమర్స్కి ఇచ్చేయడం వల్ల ఈ మ్యానుఫ్యాక్చరింగ్కి డిమాండ్ పెరుగుతుంది. అదేవిధంగా దానివల్ల పరోక్షంగా ఉద్యోగాలు కూడా లభించే అవకాశం ఉందన్నమాట. ఇప్పుడు నేను ఒక ఏ వాటి మీద ఎంత పర్సెంటేజ్ ఈ జిఎస్టీ రేటు తగ్గిందో నేను కొద్దిగా మీకు వివరిస్తాను, కొద్దిగా చూడండి మీరు. ఈ ద్విచక్ర వాహనాలు వచ్చి ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది ఎప్పుడు ఇరవై రెండు సెప్టెంబర్ ముందు. తర్వాత ఇప్పుడు గవర్నమెంట్ దానిని ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించింది అన్నమాట. అదేవిధంగా ఈ చిన్న ప్యాసింజర్ కార్లు, ఈ ఎల్జీవీలు ఉంటాయి కదా, వాటిపైన ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ తగ్గించింది. అదేవిధంగా ఈ ఆటోలు ఆటోలు త్రీ వీల్ గూడ్స్ వెహికల్స్ వాటిపైన కూడా ట్వంటీ ఎయిట్ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పర్సెంట్ వరకు ఈ జిఎస్టీ రేట్స్ను తగ్గించడం జరిగింది. అదేవిధంగా ఈ ఆటో ఆటో వెహికల్స్ది ఈ స్పేర్ పార్ట్స్ ఉంటారు, టూల్స్, స్పేర్ పార్ట్స్, వాటిపైన కూడా ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండింది, ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్ వరకు తగ్గించింది. సో అదేవిధంగా ఈ ట్రాక్టర్స్కి సంబంధించినటువంటి ఈ టైర్లు, ట్యూబ్స్, ఈ గేర్లు, హైడ్రాలిక్ పంప్స్ వాటిపైన ఇంతకుముందు ఎయిటీన్ పర్సెంట్ ఉండింది. సో ఇప్పుడు ఫైవ్ పర్సెంట్ వరకు ఈ జిఎస్టీ రేట్లు తగ్గించడం జరిగింది అనమాట. సో ఇది ముఖ్య ఉద్దేశం ఏమంటే అందరి ప్రజలు కూడా ఈ ఈ టూ వీలర్స్, స్పేర్స్ అందరూ కూడా కొద్దిగా తక్కువ రేటు ఉండడం వల్ల ప్రతి ఇంటికి ఇది చాలా నీడ్ అవసరం. వాహనాలు, టూ వీలర్స్, త్రీ వీలర్స్, అదేవిధంగా రైతులకు ముఖ్యంగా ట్రాక్టర్లు, వాటికి కొనుగోలు శక్తి పెంచే ఉద్దేశంతో గవర్నమెంట్ జిఎస్టీ రేట్లు చాలా గణనీయంగా తగ్గించింది అనమాట.
అదేవిధంగా దీనివల్ల ఏమంటే పరోక్షంగా ఈ
ముఖ్య అతిథులందరికీ నా నమస్కారాలు. ఇప్పుడు మనము జిఎస్టి అనేది ఒక పన్నుల వ్యవస్థ అండి. జిఎస్టి మనం రెండు వేల పదిహేడు నుంచి ఇంప్లిమెంట్ చేశాము ఇండియాలో. భారతదేశం అంతా ఒకే రకమైన పన్నుల వ్యవస్థ. రెండు వేల పదిహేడులో మనకు జిఎస్టి వచ్చినప్పుడు నాలుగు రకాల పన్ను స్లాబ్స్ ఉండేవి. ఐదు పర్సెంట్, పన్నెండు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్, ఇరవై ఎనిమిది, మ్యాక్సిమం ఇరవై ఎనిమిది ఉండేది. ఇప్పుడు జిఎస్టి టూ పాయింట్ ఓ అనే ఒక భారీ సంస్కరణని మన కేంద్ర ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వము సంయుక్తంగా తీసుకొని రేటు స్లాబ్స్ని సింప్లిఫై చేసి తగ్గించారు. నాలుగు రకాలు ఉండేదాన్ని ఇప్పుడు రెండు రకాలే, ఐదు పర్సెంట్, పద్దెనిమిది పర్సెంట్ సింప్లిఫై చేశారు. దాన్ని టూ పాయింట్ ఓ అంటున్నాం. ఐదు పర్సెంట్ అంటే మనం సామాన్య ప్రజలు వాడే నిత్యావసరాలు, గ్రోసరీస్, మెడిసిన్స్, ఏవైనా మన సామా పిల్లలు వాడే ఎడ్యుకేషన్ మెటీరియల్, నోట్ బుక్స్ ఇలాంటివి, కాలేజీ ఫీజులు, ఇలా సామాన్య మధ్యతరగతి ప్రజలు వాడే వస్తువులు, సర్వీసెస్ ఏవైనా ఫైవ్ పర్సెంట్లోకి తెచ్చారు. లగ్జరీ ఐటమ్స్ ఇంతకుముందు ట్వంటీ ఎయిట్ పర్సెంట్ ఉండేది. ఉదాహరణకి సార్ చెప్పినట్టు కార్లు, బైక్స్, ఒక లక్ష రూపాయల బైక్ కొంటే ఇరవై ఎనిమిది పర్సెంట్ జిఎస్టీ కట్టేవాళ్ళం, అంటే లక్ష ఇరవై ఎనిమిది వేలు అయ్యేది మనకి కాస్ట్. అలాంటిది ఇప్పుడు ఇరవై ఎనిమిదిని పద్దెనిమిది పర్సెంట్ చేశారంటే పది పర్సెంట్ తగ్గింది. లక్ష ఇరవై ఎనిమిది వేలు బైక్ ఇప్పుడు మనకి లక్ష పద్దెనిమిది వేలకు వస్తుంది. ఆ విధంగా కార్లకి, బైకులకి ఇరవై ఎనిమిది నుంచి పద్దెనిమిది పర్సెంట్ తగ్గించారు. ట్రాక్టర్స్, రైతులకి, వ్యవసాయదారులు, మన ఆంధ్రప్రదేశ్ అనేది అగ్రికల్చర్ బేస్డ్, అందువల్ల వ్యవసాయదారులు వాడే ట్రాక్టర్స్, వాళ్ళు ఈ పురుగు మందులు స్ప్రే చేసే మిషన్స్, ఇవన్నీ కూడా ట్వెల్వ్ పర్సెంట్ నుంచి ఫైవ్ పర్సెంట్, ఫైవ్ పర్సెంట్ అనేది లీస్ట్, ఇప్పుడు ఫైవ్ పర్సెంట్కి పెట్టారు. నిన్న ఇక్కడ ఇందుకూరుపేటలో ఆక్వా కల్చర్ దానికి వెళ్ళాం. అక్కడ కూడా ఆక్వా రైతులకు సంబంధించి వాళ్ళు వాడే ఎరేటర్స్, వాళ్ళు వాడే ఫుడ్, ఫీడ్, ఇవన్నీ కూడా ఫైవ్ పర్సెంట్. రైతులకు సంబంధించిన ప్రతి ఒక్క వస్తువు ఫైవ్ పర్సెంట్లో పెట్టారండి. ఈ ఎలక్ట్రానిక్స్, ఎలక్ట్రానిక్స్ కూడా మన మిడిల్ క్లాస్ వాడే ఎలక్ట్రానిక్స్ ఇంతకుముందు ఫ్రిడ్జ్లు, ఏసీలు, కూలర్లు అవన్నీ ట్వంటీ ఎయిట్ పర్సెంట్లో ఉండేవి. అవన్నీ కూడా ఇప్పుడు ఎయిటీన్ పర్సెంట్కి వచ్చింది. లగ్జరీ ఐటమ్స్ మీద కూడా చాలా వరకు తగ్గించారు. ట్యాక్స్ రేట్ని సింప్లిఫై చేశారు. మీరు కూడా ఈ డీలర్స్ ఎవరైనా ఉంటే వ్యాపారస్తులు ఖచ్చితంగా సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి తగ్గిన రేట్ల ప్రకారమే అమ్మాలి. మేము పాత రేట్లతో, హైయెస్ట్ రేట్లతో కొనుగోలు చేశాం కదా మేడం, ఇప్పుడు మేము పాత రేట్లతో అమ్ముతామంటే కుదరదు. చట్టము సెప్టెంబర్ ఇరవై రెండు నుంచి టూ పాయింట్ ఓ అమల్లోకి వచ్చింది కాబట్టి తగ్గిన రేట్ల ఎంఆర్పి ప్రకారమే మీరు అమ్మాలి. ఒకవేళ మీరు రేట్లు ఎక్కువ అమ్మితే ఈ కన్జ్యూమర్స్ కంప్లైంట్ చేయొచ్చు. జిఎస్టీ డిపార్ట్మెంట్కి మీరు కంప్లైంట్ చేస్తే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. ఈ అవేర్నెస్ ప్రోగ్రామ్కి నన్ను ఇన్వైట్ చేసిన సార్కి ధన్యవాదాలు. Thank you.
ఇక్కడికి విచ్చేసిన మా ఆర్టీఓ గారికి, మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ గారికి, అలాగే జిఎస్టీ మేడం గారికి నా నమస్కారం.
ఇలా జిఎస్టీ తగ్గడం వల్ల మీరు బెనిఫిట్ పొందడం నాకు చాలా సంతోషంగా ఉంది. మీరు ఆ తగ్గిన దాన్ని మీరు కూడా సద్వినియోగం చేసుకొని లబ్ధిదారులు అవుతారని కోరుకుంటున్నాను. Thank you.
వాహనం టూ వీలర్స్ ఇప్పుడు ఎంత రేట్ తగ్గింది, మీరు ఎంత బెనిఫిట్ పొందారు అనేది మీరు చెప్పవలసిందిగా కోరుతున్నాను. హోండా జీవికే హోండా షోరూమ్.
జీవీకే హోండాలో యూనికార్న్ బండి కొన్నాను. నాకు పదివేలు వరకు తగ్గింది. యూనికార్న్ యూనికార్న్ దసరాకి.
ఓకే అమ్మా, thank you.
పేరు సేనయ్య. యూనికార్న్ బండి తీసుకున్నాను దసరాకి. పదివేలుగా బెనిఫిట్ పొందాను. Thank you sir.
Suzuki షోరూంలో యాక్సెస్ వెహికల్ కొన్నాను. One lakh thirty six thousand ఉంటే ఎయిట్ థౌసండ్ బెనిఫిట్ వచ్చింది.
Thank you బాబు. మీరు ఏ
దసరా తీసుకున్నానండి నా బండి. లక్ష ముప్పై వేలు ఉంటే లక్ష ఇరవై ఐదు ఇరవై వేలకే ఇచ్చింది బండి. Thank you అండి.
మీరు
బజాజ్ ఎన్ వన్ సిక్స్టీ బండి తీసుకున్నానండి బజాజ్ షోరూంలో. లక్ష డెబ్బై వేలు ఉంది బండి ఇంతకుముందు. ఇప్పుడు నేను లక్ష యాభై ఐదు వేలకే నాకు ఇచ్చారు. పదిహేను వేల దాకా నాకు జిఎస్టీ తగ్గింది. అది కాక నాకు బజాజ్ షోరూమ్ వాళ్ళు దీపావళి ఆఫర్ కింద మూడు వేలు దాకా తగ్గించారు.
Okay, thank you.
కూడా ఏమిటంటే ఈ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. ఈ డిమాండ్ పెరగడం వల్ల ఏమంటే ఈ టైర్లు, బ్యాటరీలు, ఈ పెయింట్స్, లూబ్రికెంట్స్, స్టీలు, ఈ ఇండస్ట్రీస్ వీటికి కూడా ఎంతో ప్రయోజనం కలుగుతుంది. సో అదేవిధంగా ఈ జిఎస్టీ తగ్గిన తర్వాత భారతదేశంలో తయారు చేసిన వాహనాలు మరింత చౌకగా లభిస్తుంది. అదే ఇది ఈ ఈ దేనికి లీడ్ చేస్తారంటే మేక్ ఇన్ ఇండియా కార్యక్రమానికి కొద్దిగా సపోర్ట్ ఇవ్వడం జరుగుతుంది అనమాట. సో అదేవిధంగా ఈ వాహనాల ఉత్పత్తి మరియు అమ్మకాలు పెరగడం వల్ల ఈ యూనిట్స్, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్, ఈ డీలర్షిప్స్, సర్వీస్ సెంటర్స్ వాటికి వాటి ద్వారా కొత్తగా ఉద్యోగాలు లభించే అవకాశము ఎక్కువగా ఉన్నది. సో ఈ ఉద్దేశంతో ఈ దానివల్ల ఏం చేస్తారంటే అందరూ కూడా ప్రజలు ఈ జిఎస్టీ రేట్స్ తగ్గినాయి కాబట్టి ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరచుకునే ఉద్దేశంతోనే గవర్నమెంట్ వారు అందరికీ తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది అన్నమాట. సో ఈ ఇది ఈ ఈ రేట్స్, జిఎస్టీ రేట్స్ మీరు మీ పక్కన వాళ్ళకు, మీ ఇంటి వాళ్ళకు కూడా ఎవరికైనా తెలియకపోతే తెలియజేసి వారు అంటే వాళ్ళకు కొంతమంది రావడం మీటింగ్స్, వాళ్ళకు కొద్దిగా తెలియపరిస్తే గవర్నమెంట్ జిఎస్టీని తగ్గించింది. వాళ్ళు ఏమనుకుంటారంటే ఎక్కువ రేట్లు ఉన్నాయి కొనలేము అనేసి అనుకుంటారు. వాళ్ళకు మీరు చెప్పాలన్నమాట, జిఎస్టీ తగ్గింది, దానివల్ల టూ వీలర్స్ నుంచి పది నుంచి పదహైదు వేలు, అదేవిధంగా ట్రాక్టర్కు యాభై నుంచి అరవై వేలు, అదేవిధంగా ఫోర్ వీలర్కు సుమారుగా టూ ల్యాక్స్ నుంచి వన్ వన్ ల్యాక్ నుంచి వన్ ల్యాక్ ఫిఫ్టీ థౌసండ్ వరకు బెనిఫిట్ ఉంది అనేసి చెప్తే వారు కూడా పోయి కొనుక్కునేదానికి ఆస్కారం ఉందన్నమాట. సో ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగపరుచుకున్నారనేసి ఈ రాష్ట్ర ప్రభుత్వం మనకు ఈ అవకాశం ఇచ్చేందుకు ధన్యవాదాలు తెలుపుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
Thank you sir. Ramana sir తరపు నుంచి ఈ యొక్క ప్రోగ్రాంకి మీరందరూ వచ్చి విజయవంతంగా చేశారు. దీని తర్వాత ర్యాలీ ప్రోగ్రాం ఉంటుంది. ఇక్కడ నుంచి స్టార్ట్ అయ్యి సెల్ఫీ దాకా సెల్ఫీ దాకా వెళ్ళేసి మీరు అక్కడ నుంచి డిస్పర్స్ అయిపోవచ్చు. డీలర్స్ షోరూమ్, అన్ని షోరూమ్కు మేము విజిట్ చేస్తాము. మీరందరూ రెడీగా స్టాల్స్ పెట్టుకొని ఉండాలని కోరుకుంటున్నాము. ర్యాలీ అయిన తర్వాత ప్రతి డీలర్స్ దగ్గరికి వచ్చి విజిట్ చేసి అక్కడ కొన్ని ఫొటోస్ క్యాప్చర్ చేస్తాము. మీరు ఎవరైతే మీరు కూడా అక్కడ లక్కీ డ్రైవ్ తీసుకొని ఎవరైతే మంచి కస్టమర్స్ ఉన్నారో వాళ్ళకి మీకు నేను చెప్పాను గిఫ్ట్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. దయచేసి ఆ అరేంజ్మెంట్స్లో మీ మీ అక్కడ ఉండే స్టాఫ్ కానీ మీరు వాళ్ళకి కమ్యూనికేట్ చేయండి. ఇప్పుడు మాత్రం ర్యాలీ స్టార్ట్ అవుతుంది. ప్రతి ఒక్కరూ హెల్మెట్ పెట్టుకున్న వాళ్ళు మ్యాక్సిమం ముందుకు ఉండండి. ప్రతి ఒక్కరు హెల్మెట్ తీసుకోవాలని చెప్పాను. మ్యాక్సిమం అందరూ హెల్మెట్ తీసుకొచ్చుంటారని కోరుకుంటున్నాను. ముఖ్యంగా ముందు ముందు పెట్టుకునే వాళ్ళు కంపల్సరీగా హెల్మెట్ పెట్టుకోండి. స్లోగా ర్యాలీ స్లోగా ర్యాలీ సెల్ఫీ పాయింట్ దాకా వెళ్ళేసి అక్కడ నుంచి మీరు డిస్పర్స్ అయిపోవచ్చు. బెనిఫిషియర్స్, మిగతా వాహనదారులు, ఈ యొక్క ప్రోగ్రాం ఇచ్చేసినటువంటి బెనిఫిషియర్స్, స్టాఫ్, మీ యొక్క డీలర్స్, ప్రెస్, పొలిటికల్ అందరికీ కూడా thank you చెప్తున్నాం.